శ్రీ విఘ్నేశ్వర దండకం. శ్రీ పార్వతీపుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాద సంజాత స్వామి శివా సిద్ధి విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు కండంబు నీ నాలుగు హస్తంబులున్ నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాదహస్తంబు లంబోదరంబున్ సదామూషకాస్వంబు నీ మందహాసంబు నీ చిన్న తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ శ్రీగంధమున్ కుంకుమం భక్షతల్ జాజులన్ చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలన్ పువ్వులన్ మంచి దూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముం చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిచ్చు కండంబులున్ రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులున్ పునుగులున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యముల్ నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్బంగరు పళ్ళెమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వర నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబొల్లకే ఎన్ముదాగోరు చందంబుగాదే. మహాదేవయో భక్తమందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత. నీ దాసదాసానుదాసుండ శ్రీదొంత రాజాన్వయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రేణుంగా చేసి శ్రీమంతుగా చూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్పి కాపాడుటేగాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ దగన్ గల్గగా చేసి పోషించమంటిన్ కృపన్ కావుమంటిన్ మహాత్మా. ఇవే వందనంబుల్ గణేశ నమస్తే నమస్తే నమగా.
ప్రతి బుధవారము పర్వదినములందు ఈ విఘ్నేశ్వర దండకమును విని తరించెదరుగాక, శుభములను బడయుదురుగాక. శుభం భవతు. ఓం తత్సత్.